నూతన సంవత్సర వేడుకలలో పాల్గొన్న జగ్గయ్యపేట నియోజకవర్గ ఇంచార్జ్ తన్నీరు నాగేశ్వరరావు. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మధ్య అట్టహాసంగా జరిగిన నూతన సంవత్సర వేడుకలు. జగ్గయ్యపేట పట్టణంలోని స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు నూతన సంవత్సర వేడుకల్లో పాల్గొని నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మధ్య కేక్ కట్ చేసి నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన నియోజకవర్గ సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రజలందరికీ మంచి జరగాలని, అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నానన్నారు. ఈ నూతన సంవత్సరంలో రైతులందరికీ మంచి పంటలు పండాలని, రైతులందరూ లాభదాయకంగా ఉండాలని, రైతులు బాగున్నప్పుడే దేశం, రాష్ట్ర ప్రజలు అందరూ బాగుంటారని ఆయన తెలియజేశారు.
Happy new year! Happy new year!
నాయకత్వం.
ఓకేనా?
ఓకే.
ఓకేనా?
తన్నీరు నాగేశ్వరరావు గారి నాయకత్వం. నాగేశ్వరరావు పట్టుకోండి. అటు చూడండి ఒకసారి.
నాయకత్వం, వలసపాటి సూర్యబాబు నాయకత్వం.